మాంసం తినేయండి, చేపలు తినేయండి, గుడ్లు తినేయండి అని చెప్తున్నావేంటయ్యా అంటే, నాటుకోడి గుడ్లు తింటే ఏం కాదు, నాటుకోడి తింటే ఏం కాదు, నాటు చేప తింటే ఏం కాదు అంటున్నాగా. అట్లా అనొచ్చా? ఏమీ తినొద్దు, మాంసం ముట్టొద్దు అనొచ్చు కదా. పాపం తగులుద్ది వాటిని చంపితే, అక్కడ తీసుకెళ్లి నరకంలో నూనెలో ఏమిస్తారు, ఇక్కడ నువ్వు కోడిని చంపావంటే అని చెప్పొచ్చు కదా. ఏం నాకు తెలియదు, నేను ఎప్పుడు నరకాన్ని చూసి రాలా. చూస్తే ఒకవేళ మళ్ళీ తిరిగి వస్తానో లేదో నాకు నమ్మకం లేదు. కాబట్టి నాకు స్వర్గం ఇక్కడే ఉంది, నరకం ఇక్కడే ఉంది. ఈ తిన్నామో నరకాన్ని ఇంటికి తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. తినొద్దు, మన ఇల్లు నరకం కావద్దు. నరకం కాలేదంటే అది స్వర్గమే, శుభ్రంగా హాయిగానే ఉంటాం అందరున్నట్టే, అంతే. మన చేతిలో ఉంటుంది విషయం అంతా. ఎక్కడో స్వర్గం లేదు, ఎక్కడో నరకం లేదు. నరకం రాకుండా ఉండాలంటే 5 రావద్దు. ఐదోది ఏంటి? Iodised salt. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ప్రతి ఇంట్లో అయోడైజ్డ్ సాల్టే ఉందంటారేమో ఒకళ్ళిద్దరు తప్ప. అది వద్దండి ప్లీజ్. అది ఇంటికి వచ్చిందంటే ఇవాళ థైరాయిడ్ వస్తుంది. ఇవాళ రాలేదండి నాకు, రేపు వస్తుంది. రాలేదండి మాకు, మీ కెపాసిటీ ఉందేమో పిల్లలకు వస్తుంది, పిల్లలకు తక్కువ కెపాసిటీ ఉంటుంది, నష్టపోతారు ప్లీజ్.